Praise the Lord. ఈ ఉదయకాలము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతయు మనల్ని కాపాడి ఈ దినము సజీవుల లెక్కలో ఉంచాడు. దేవునికి స్తోత్రములు. దేవుడు ఈ దినమంతా కూడా మనకు మన పనులలో, మన రాకపోకలందు అన్ని విషయములలో కూడా తోడుగా ఉండాలని ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా యాకోబు వంశస్థులను విమోచించుచున్నాడు, వారికంటే బలవంతుడైన వాని చేతిలో నుండి వారిని విడిపించుచున్నాడు. ఎంత గొప్ప వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడు. దేవుడు యాకోబు వంశస్థులను విమోచిస్తున్నాడు. ఈ దినము మనం కూడా యాకోబు వంశస్థులమే. ఎందుకంటే మనము ప్రభువైన యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా ఎరిగి ఉన్నాము. ఆయన యొక్క సిలువ సిలువ పైన ఆయన చిందించిన ఆ రక్తంలో కడుగబడినటువంటి వారము. మనం కూడా దేవుని బిడ్డలము. కాబట్టి దేవుడు కూడా మనల్ని మనకంటే బలవంతుడైన వాని చేతిలో నుండి మనలను విడిపిస్తాడు. ఈ గొప్ప వాగ్దానమును మనం పట్టుకుందాం. దేవుడు గొప్ప దేవుడు, ప్రేమించే దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఈ దినము ఈ వాక్యంలో మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒక గొప్ప వాగ్దానమును మనకిస్తున్నాడు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మొదటి నుంచి మనం చూసినట్లయితే దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలీయులకందరికీ నేను దేవుడనై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. అయితే ఎందుకని వారు వారంతా కూడా ఆ సమయంలో ఎక్కడున్నారంటే చెదిరిపోయి ఉన్నారు. వారంతా కూడా అనేక రీతులుగా అనేకమైన అన్య రాజుల చేతుల క్రింద వారు చెర చెర పట్టబడి ఉన్నారు. అయితే వారిని దేవుడు వారిని తీసుకొస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. వారంతా కూడా చాలా కృంగి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క బాధ చాలా గొప్పది. వారు చాలా బాధపరచబడుతూ ఉన్నారు. వారు చాలా చాలా బాధించబడుతూ ఉన్నారు. మరి వారికి ఎంతో కష్టం ఉన్నది, కృంగి ఉన్నారు. వారు చాలా దిగులుగా ఉన్నారు. వారు దుఃఖంతో ఉన్నారు, వేదనతో ఉన్నారు. అయితే దేవుడు వారికి ఇస్తున్నటువంటి వాగ్దానము, మీరు దిగులు పడొద్దండి, మీరు తప్పకుండా నేను మీకు దేవుడనే ఉంటాను, మీరందరూ కూడా విశ్రాంతి పొందుతారు అని చెప్తూ ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను అని చెప్తూ ఉన్నాడు.
ప్రజలు అంటే మామూలుగా దేవుడు మనల్ని ఒక తండ్రి వలె చూసుకుంటూ ఉన్నాడు. ఆయన మనల్ని ఎంతగా ఆదరిస్తూ ఉన్నాడంటే, ఎంతగా ప్రేమిస్తున్నాడంటే, మనకేమేమి కావాలో అన్నీ కూడా ఆయనకు ముందుగానే తెలుసు కాబట్టి ఆయన మనకు సమస్తం అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే మనమే ఏం చేస్తామంటే చాలాసార్లు అవిధేయులుగా ఉంటాము. ఇశ్రాయేలీయులను ఎంతగా ప్రేమించాడు ఆయన. ఆయన మరి ఆ బానిసత్వంలో నుంచి, ఫరో చేతిలో నుంచి బయటకు తీసుకుని వచ్చినప్పుడు అరణ్యంలో నడిపించబడ్డారు వాళ్ళంతా. అయితే ఆ అరణ్యంలో వారికి ఎన్ని మేలులు దేవుడు అనుగ్రహించినప్పటికీ, ఎన్ని విధాలుగా వాళ్ళను ఎంతో గొప్పగా ఆయన చూసుకున్నప్పటికీ, ఎంతో క్షేమంగా సురక్షి సురక్షితంగా నడిపించినప్పటికీ, పగలు మే మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలోనూ ఉంటూ వాళ్ళను కాపాడుతూ వచ్చాడు. అంతేకాకుండా రా ఆకలి కొన్నప్పుడు మన్నాను కురిపించాడు. అది ఒక అద్భుతమైనటువంటి దేవదూతల ఆహారము అని కీర్తనల గ్రంథంలో రాయబడింది. అలాంటి ఆహారం ఇచ్చి దీవించాడు. నీళ్లు కావాలన్నప్పుడు నీళ్లు వారికి వెంటనే బండలో నుంచి ప్రవహింపజేశాడు. చేదు నీళ్లను తీయటి నీళ్లుగా మార్చి వారికి ఎలాంటి కష్టం కలగకుండా, వారి కాళ్ళు వాయకుండా, వారి చెప్పులు తెగకుండా, వారి యొక్క వస్త్రములు పాతగిలకుండా ఇంత గొప్పగా నడిపించినప్పటికీ కూడా వాళ్ళు కృతజ్ఞత లేకుండా దేవునికి విరోధంగా, దేవునికి చాలా వ్యతిరేకంగా ప్రవర్తించి ఎంతగానో దేవుని బాధ పెట్టారు. కాబట్టి దేవుడు వారిని శిక్షించాల్సి వచ్చింది. తండ్రి అంతే కదా, ఇంట్లో కూడా అంతే. మన చిన్న కుటుంబంలో, మన ఇంట్లో మనము తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉన్నప్పుడు తప్పకుండా తండ్రి శిక్షిస్తాడు. అయితే ఆ శిక్షను మనము ఎప్పుడు కూడా తృణీకరించవద్దు. ఎందుకంటే తండ్రి ఏ శిక్ష వేసినా అది కేవలము ప్రేమతోనే ఇచ్చేది. అయితే ఆయన మళ్ళీ మనల్ని ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు. ఆ విషయాన్ని గ్రహించలేనటువంటి ఈ ఇశ్రాయేలీలు చాలా దుఃఖంతో, కృంగుదలతో ఉన్నప్పుడు దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. నేను మిమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాను, మిమ్మల్ని విమోచిస్తూ ఉన్నాను. నేను యాకోబు వంశస్థులను విమోచిస్తున్నాను, వారికంటే బలవంతుడైన వాని చేతిలో నుండి వారిని వారిని విడిపించుచున్నాను అని చెబుతూ ఉన్నాడు. ఇదే అధ్యాయంలో ఆయన ఎనిమిది తొమ్మిది వచనములలో ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, ఉత్తర దేశంలో నుండి నేను వారిని రప్పించుచున్నాను, గ్రుడ్డి వారినేమి, కుంటి వారినేమి, గర్భిణులనేమి, ప్రసవించు స్త్రీలనేమి, భూదిగంతముల నుండి అందరినీ సమకూర్చుచున్నాను. మహాసంఘమై వారిక్కడికి వచ్చెదరు, వారు ఏడ్చుచూ వచ్చెదరు. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని విడిపించు నడిపించుదును. వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను, నీళ్ల కాలువల యొద్దను వారిని నడిపింతును అని ఆయన అంటూ ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలులకు నేను తండ్రిని కానా?
ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా అని చెప్తున్నాడు. ఎంత ప్రేమ కలిగిన హృదయం దేవునిది, ఎంత గొప్ప ప్రేమతో ఆయన అంటున్నాడు ఈ మాటలు. నిజమే, ఆయన మనకు తండ్రి కాడా? మనం ఒక్కసారి ఆలోచిద్దాం, ఆయన నీకు తండ్రి కాడా? ఎందుకు ఒక్కొక్కసారి మనం ఇంత విపరీతంగా ఆలోచిస్తూ ఇంత విపరీతంగా దేవునికి విరోధంగా వెళ్తూ ఉంటాము? ఒక్కసారి ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలను జ్ఞాపకం చేసుకుందాం. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఆయన ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు కదా. అసలు మనం ఈ దినంన ఇంతగా చక్కగా శ్వాసతో శ్వాస పీలుస్తూ మనం బ్రతికి ఉన్నాము అంటే అది కేవలం ఆయన కృప కాదా? మరి ఆయన మనల్ని ఇంత ఆరోగ్యంగా ఇంత చక్కగా నడిపిస్తున్నాడు కాడా? ప్రతిదినము మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. అనుదినము అనుక్షణము ఆయన మనకు తోడుగా ఉంటూ ఉన్నాడు. మనం ఎక్కడ ప్రయాణిస్తున్నా, ఎక్కడ తిరుగుతున్నా, ఏ ఏ వైపుకు వెళ్తున్నా, ఏ పనుల మీద మనం ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా మనల్ని క్షేమంగా కాపాడుతూ వస్తున్నాడు. ఎన్నిసార్లు ఎన్ని భయంకరమైన యాక్సిడెంట్లను గురించి మనం వినడం లేదు, ఎన్ని రకాల భయంకరమైన వ్యాధులను గురించి వినడం లేదు. అయినప్పటికీ దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చి, క్షేమంనిచ్చి, భద్రతనిచ్చి మనల్ని ఇంత చక్కగా నడిపిస్తూ ఉన్నప్పుడు మనం దేవునిని వ్యతిరేకించడం, దేవునికి విరుద్ధంగా మాట్లాడడం, దేవునికి అవిధేయత చూపించడం అది సరి సరైనదేనా? ఒకసారి మనము ఆలోచించుకుందాం. మన జీవితంలో మన యొక్క ఆలోచన విధానంలో ఎలాంటి పద్ధతి ఉన్నది ఒకసారి మనం గమనించుకుందాం. ఆయనను గౌరవించడంలో, ఆరాధించడంలో మనం ఎలాంటి తప్పిదాలు చేస్తున్నాం? ఆయనను గౌరవించడంలో, ఆయనను ఆరాధించడంలో ఎలాంటి జాగ్రత్తలను తీసుకుంటున్నామా? అసలు మనం నిజమైనటువంటి ఆరాధన ఆయనకు సమర్పిస్తున్నామా? నిజమైనటువంటి స్తుతియాగం ఆయనకు చెల్లిస్తున్నామా? కృతజ్ఞత కలిగి మనం ఉన్నామా? మనం ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే, ఆయన మనల్ని ఆదరిస్తున్నాడు కాబట్టే, ఆయన మన కొరకు తన ఒక్కడే కుమారుడైనటువంటి యేసుక్రీస్తును బలిగా అర్పించాడు. ఆయన బలియాగము ఎంత అద్భుతమైనది, ఆయన బలియాగము ఎంత ఉన్నతమైనది. ఆయన బలియాగం ద్వారానే కదా మనకు రక్షణ వచ్చింది. ఈ విషయాన్ని మనం గ్రహించలేని స్థితిలో ఉన్నాము. ఒకసారి మనము ఆలోచించుకుందాం, పునరాలోచించుకుందాం, మన జీవితాలను మనము పరీక్షించుకుందాం, మన హృదయాలను పరిశోధించుకుందాం. మన జీవితంలో ఏదైనా అవిధేయత ఉన్నట్లయితే మనం వెంటనే ఆయన సన్నిధిలో మరి దేవునిని క్షమాపణ వేడుకుందాం. వాళ్ళు అభివృద్ధి చెందడానికి కావలసిన సమృద్ధిని ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన వారి కొరకు సంపూ సమృద్ధి అయినటువంటి ఒక ప్రదేశాన్ని ఇస్తున్నాడు. తన ప్రజలు ఎలాగుండాలనో అక్కడ ఒక చక్కటి ఒక తోటలాగా వాళ్ళు ఉండాల్సిన ప్లేస్ను ఒక తోటలాగా ఉంచాలని కోరుతూ ఉన్నాడు. అందుకే ఆయన చెప్తున్నాడు పన్నెండవ వచనంలో, వారు వచ్చి సియోను కొండ మీద ఉత్సాహధ్వని చేయుదురు. యెహోవా చేయు ఉపకారమును బట్టి, గోధుమలను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారికి నిన్నటికి కృషింపక నీళ్లు పారు తోట వలె నుందురు అని ఎంతో చక్కగా ఆయన దేవుడు ఆదరిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను, విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. కనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు అని దేవుడు చెప్తున్నాడు. ఇంత గొప్ప వాగ్దానం కదా. నీ జీవితంలో నా జీవితంలో కూడా ఆయన ఇలాగే చేయాలని కోరుకుంటూ ఉన్నాడు. మన పట్ల ఆయన ఎంతగానో ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని ఒక చక్కటి నీరు పారు తోట వలె ఉంచాలని, అలాంటి ప్రదేశంలో ఎప్పటికీ కృషించిపోకుండా మనం ఉండాలని, ఒక మంచి సంతోషకరమైనటువంటి పరిస్థితిని, ఆదరణను కలిగించేటువంటి పరిస్థితిని కలుగజేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు. మనము ఆనందంతో ఆ దానిని మనము అంగీకరిద్దాం. ఆయన ఇస్తున్నటువంటి ఆ యొక్క గొప్ప వాగ్దానంను మనము సంతోషంతో అంగీకరించి దానిని సొంతం చేసుకుందాం. ఎప్పుడైతే మనం సొంతం చేసుకొని మనం నమ్మి విశ్వసిస్తామో అప్పుడు మనము తప్పకుండా దానిని పొందుకుంటాము. ఈ విధంగా ఆయన మనల్ని అంతా కూడా ఆదరించడానికి, ఈ విధంగా మనల్ని సంతోష పెట్టడానికి కారణం ఏంటంటే ఆయన యొక్క శాశ్వతమైన ప్రేమ. మనం ఎప్పుడు అది మర్చిపోవద్దు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించే దేవుడు. శాశ్వతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టే విడువక నీడల కృప చూపిస్తున్నానని చెప్తున్నాడు. ఆయన నిన్ను నన్ను కూడా అలాగే ప్రేమిస్తున్నాడు. విడువక ఆయన కృప చూపిస్తున్నాడు. ఆ ప్రేమని మనము ఎప్పుడైతే అనుభవిస్తామో అప్పుడే మనము ఆ ఆ సంతోషంను అనుభవిస్తూ ఆయనకు విధేయులుగా మనం జీవించగలుగుతాము. ఆయన కోరేది ఏమీ ఉంది? ఆయన కోరేది కేవలం ఆయనను మాత్రమే ఆరాధించాలి, ఆయనను మాత్రమే స్తుతించాలి. ఆయన మన దేవుడు అని మనం అంగీకరించి ఆయనకు విధేయులుగా మనం బ్రతకాలి, ఆయన వాక్యానుసారం బ్రతకాలి. ఇదే కదా ఆయన కోరుకుంటున్నది. అయితే మనము అది చేయడానికి కూడా ఇష్టపడకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి భయంకరమైన అపవాది శక్తులకు మనము లోబడిపోయినట్లయితే మనము మనకు మనమే దేవునికి దూరంగా వెళ్ళిపోయేలాగా చేసుకుంటాము. మనకు మనమే మరి దేవునికి దూరం అయిపోయి ఆ సుఖమైన, సంతోషకరమైన, ఆదరణకరమైన పరిస్థితికి మనం దూరం అవుతాం. మనం కేవలము ఈ లోకంలో ఉన్నటువంటి ఈ లోక పరిస్థితులను బట్టి, ఈ లోకపు విషయాలను బట్టి మనం సంతోషంగా ఆనందంగా ఉండాలని ఒక అపవాది మన పైన ఉపయోగించే తంత్రాలకు లోబడిపోయి వాటికి అనుకూలంగా మనం జీవించడానికి ప్రారంభించినప్పుడు మనము తెలియకుండానే దేవునికి దూరంగా జరిగిపోతున్నామని అర్థం చేసుకోలేము. మనం దేవునికి దూరం అవుతాము, దేవుని ఆరాధించకుండా ఉంటాము. మన మన యొక్క జీవితంలో మనం చేసే పనులన్నీ కూడా దేవునికి విరోధంగా ఉంటాయి. అవి దేవునికి దుఃఖాన్ని కలుగజేస్తాయి. ఆయన ఎంత దుఃఖపడతాడో తెలుసా? నీ గురించి నా గురించి ఎంత దుఃఖపడతాడో. అందుకే మనము దేవునిని వదిలిపెట్టకుండా ఉండాలంటే ఆయన మనల్ని విడువక ప్రేమిస్తున్నాడు, ఆయన విడువక కృప చూపిస్తున్నాడు. మనం కూడా ఆయనను విడువక ఆరాధిద్దాం, విడువక ఆయనను ప్రేమిద్దాం. గతంలో ఆయన మన మనకు చేసిన ప్రతి మేలును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము మర్చిపోయి ఉంటాము. ఆయన ఇచ్చిన వాగ్దానములను మనం మర్చిపోయి ఉంటాము. కానీ ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన ఎల్లప్పుడూ విశ్వాసముతో మన పట్ల ఎంతో నమ్మకత్వం కలిగిన దేవుడై మనకు తాను ఇచ్చిన వాగ్దానమును తప్పకుండా నెరవేరుస్తున్నాడు. అది మనము గ్రహించలేకపోతున్నాము. మనము ఆయన పైన విశ్వాసం ఉంచవచ్చును అని ఆయన నమ్మకత్వమే మనకు తెలియజేస్తూ ఉంటుండగా మనము విశ్వాసంతో ఆయన పట్ల మనం నడుచుకుందాం, విశ్వాసంతో జీవిద్దాం. విశ్వాసంతో ప్రతి పరిస్థితిలో కూడా, మన ప్రతి పరిస్థితిలో కూడా ఆయన నమ్మదగిన దేవుడని, ఆయన మనకు తోడై ఉంటాడని, ఆయన మనల్ని నడిపిస్తాడని మనం నమ్మి విశ్వాసంతో ఆయన పైన ఆధారపడదాం. ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు మరణించాడని నమ్మి ఆయన యొక్క బలమైన ఆ పరిశుద్ధమైనటువంటి ఆ రక్తము మనల్ని శుద్ధీకరించిందని మనము ఎప్పుడైతే నమ్మి విశ్వాసంతో ఆయనను అంగీకరిస్తామో ఆయన యొక్క బలమును, ఆయన యొక్క శక్తిని అంతా కూడా మనము పొందుకోగలుగుతాము. ఏ విధంగా అంటే మనము నిజాయితీగా, యథార్థముగా, విశ్వాసంతో నిండినటువంటి ప్రార్థనలతో ఆయనను ప్రార్థించడం ద్వారా మన హృదయపూర్వకమైనటువంటి మన లొంగు అంటే మనము దేవునికి మనల్ని మనం అప్పగించుకోవడం ద్వారా మనము దేవునికి దేవుని యొక్క గొప్ప కృపను, గొప్ప శక్తిని మనం పొందుకోగలుగుతాం. మరి అపొస్తలుల కార్యముల గ్రంథంలో రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో ఒక మాట రాయబడింది. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయ వారందరూ రక్షణ పొందుదురు అని యోవేలు ప్రవక్త ద్వారా ప్రవచింపబడినటువంటి మాట మరి నెరవేరుతూ ఉన్నది ప్రస్తుతం. కనుక మనం కూడా ఆ గొప్ప రక్షణ పొందుకొని మనమంతా కూడా సంతోషంగా జీవిద్దాం. ఎందుకంటే మనము నిత్య జీవం పొందుకోవాలంటే ఆయన యొక్క ఆయన యొక్క రక్షణ మనకు చాలా అవసరం కదా. ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకే, నీ కొరకు, నా కొరకు మరణించాడు. ఆ విషయాన్ని మనం ఎప్పుడైతే అంగీకరిస్తామో, నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించుతామో అప్పుడే మనము రక్షణ పొందుతాము. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ గొప్ప వాగ్దానమును ఈ దినం మనం స్వతంత్రించుకుందాము. దేవుడు మనల్ని విమోచిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా. ఆయన మనకు సమస్తమును సమృద్ధిగా అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ గొప్ప సమృద్ధి మనం కూడా పొందుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన. మా తండ్రి దేవా, ఈ ఉదయ కాలం నా తండ్రి మమ్మల్ని ఎంతగా సజీవులుగా ఉంచినందుకు నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి ప్రభా, ఈ పెందల కాడ నేను ప్రార్థిస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, కృపతో కనికరంతోనైనా మమ్మలను నడిపిస్తున్నందుకు నీకు వందనములు తండ్రి. మేము ఎంత అవిధేయులుగా ఉన్నప్పటికీ నీ ప్రభా తండ్రి, మేము నీకు విరోధంగా జీవిస్తున్నప్పటికీ కూడా తండ్రి, నీవు మమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ మమ్మల్ని అంగీకరిస్తూ ఉన్నావు. మమ్మల్ని క్షేమంగా కాపాడుతూ నడిపిస్తున్నావు తండ్రి. నీకే వందనములు. నీళ్లు పారు తోట వలె ఉండే ఆ స్థలంలో మమ్మల్ని ఉంచాలని కోరుతున్నావు. సమస్తమును కూడా సమృద్ధిగా అనుగ్రహించాలని మీరు కోరుతున్నావు ప్రభా. అంత గొప్ప దేవుడవు తండ్రి ప్రభా. నీ బిడ్డలను నీవెప్పుడు కూడా సమస్తమును సమృద్ధిగా సమృద్ధి అయినటువంటి జీవితంను కలిగి ఉండాలి నీ బిడ్డలని మీరు కోరుకుంటున్నారు తండ్రి. మేమే ప్రభా నీ నుంచి దూరంగా పారిపోతూ నీకు అవిధేయంగా జీవిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో అపవాది యొక్క శక్తులకు లొంగిపోతూ అనేక మార్లు అపవాదికి అనుకూలంగా జీవిస్తూ మేము నిన్ను దుఃఖపరుస్తున్నాము. దయవుంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మేము ఆ పరిస్థితుల నుంచి బయటికి వచ్చి నిన్ను స్తుతిస్తూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకొని నిజమైనటువంటి విశ్వాసంతో ప్రభా, మరి హృదయపూర్వకంగా నైనా మేము మమ్మల్ని మేము నీకు సమర్పించుకొని జీవించడానికి సహాయం చేయండి. మేము ఎప్పుడైతే నేను మమ్మల్ని మేము నీకు సమర్పించుకుంటామో అప్పుడు ఏ అపవాది శక్తి మమ్మల్ని ఏమీ చేయలేదు. ఏ ఏ రకమైన శోధనలు మమ్మల్ని తాకలేవు. మేము అపవాదిని ఎదిరించగలము, ఆ విధంగా చేయగలం తండ్రి. దేవా, నీ కృప మా పైన అధికంగా కుమ్మరించండి. దేవా, నీకే స్తుతి స్తోత్రములు. ఈ దినమంతా కూడా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం నీకు అప్పగించుకుంటున్నాం నాయన.
నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మాకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, మంచి స్కిల్స్ అనుగ్రహించండి తండ్రి. తండ్రి దేవా, మరి విద్యార్థులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించి మంచి జ్ఞానంతో వారిని నింపండి తండ్రి. మా ప్రభా తండ్రి, వారి యొక్క చదువులలో వారికి తోడైండమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, మరి మంచి జ్ఞానంతో వారు ఉన్నత స్థాయికి ఎదుగుటకు సహాయం చేయండి. మా ప్రభా, వారు కూడా అపవాది శక్తులకు ఎప్పుడు కూడా గురి కాకుండా, ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, శోధనలకు గురి కాకుండా చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఎవరెవరైతే నూతన కార్యములను ప్రారంభిస్తున్నారో వారికి అందరికీ తోడుగా ఉండి మరి చక్కటి విజయవంతమైనటువంటి జీవితం వారికి అనుగ్రహించమని ప్రభా, ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారో అందులో అభివృద్ధిని దయచేయమని ప్రభా, ప్రతి విషయంలో మీ యొక్క సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి నిరుద్యోగులను దీవించి వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభా. వారిని నిరుత్సాహంలోకి వెళ్ళకుండా, డిప్రెషన్లోకి వెళ్లకుండా వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి, తగిన సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నములు సఫలమైన విషయాలను బట్టి నీకు వందనములు. ఎవరెవరికైతే వివాహాలు కుదిరినాయో ప్రభా, వారందరూ కూడా సంతోషంగా శుభకార్యాలకు వెళ్తుండగా నైనా వీరు మీరు వారికి తోడుగా ఉండి ఆది నుండి అంతం వరకు తోడుగా ఉండి నాయన సమస్తమును చక్కగా క్షేమకరంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి వివాహముల కొరకు ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో వారికి అందరికీ తగిన కాలంలో సాటి అయిన సహాయంను మీరు అనుగ్రహిస్తారని నమ్ముతున్నాము. నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దర్శించండి. వారిలో మీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. గర్భిణీ స్త్రీలందరినీ ఆశీర్వదించండి ప్రభా. నానా తండ్రి ప్రభా, బిడ్డ మరి గర్భంలో పుట్టినది మొదలుకొని పడినది మొదలుకొని తండ్రి మీరు ప్రసవ పర్యంతము క్షేమకరంగా ఆ బిడ్డను తల్లిని క్షేమంగా కాపాడండి తండ్రి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా, అనారోగ్యములు లేకుండా ఆరోగ్యకరంగా నాయన వాళ్ళను కాపాడి సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవ, ప్రతి విషయంలో మీరు వారికి తోడైండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. కుటుంబములలో సంతోషము సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా, కలతలు లేకుండా జీవించినట్లుగా ప్రతి ఒక్కరిని దీవించమని ప్రార్థిస్తున్నాం నాయన. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశీర్వదించి ఆ బిడ్డలనైనా నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ దయగల కాపుదలలో భద్రంగా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాం. వృద్ధులను, చిన్నారులను ఆశీర్వదించి వారి వారికి అందరికీ క్షేమకరమైనటువంటి పరిస్థితిని దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతో మంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఐసీలలో ఉంటున్నారు, ఎంతో దుఃఖంలో ఉంటున్నారు నాయన. కుటుంబ సభ్యులంతా వారి గురించి ఆందోళనలో ఉంటున్నారు ప్రభా. వారందరూ మీరు కనికరించి లేవనెత్తండి, స్వస్థపరచండి మా ప్రభా తండ్రి.
మరి తండ్రి ఎంతమంది అయితే ప్రభా లంగ్స్ వ్యాధితో బాధపడుతున్నారో, నిమోనియా వ్యాధితో బాధపడుతున్నారో ప్రభా, ఎంతో క్రిటికల్గా మరి పరిస్థితులు ఉంటుండగా దేవా దయ ఉంచండి, మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎంతమంది అయితే ఏదైనా సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి అందరికీ కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి ఆ పరిస్థితుల్లో త్వరగా వారు కోలుకో కోలుకునేలాగా సహాయం చేయండి ప్రభా. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థత అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి బ్రెయిన్ సమస్యలన్నీ తొలగిపోను గాక. మా ప్రభా మైగ్రేన్ తలనొప్పులు తొలగిపోను గాక. స్పాండిలైటిస్తో బాధపడుతున్న వారు, మా సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్లతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. భుజాల నొప్పులు, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు సమస్తం తొలగించండి తండ్రి. మా ప్రభా తండ్రి ఎంతోమంది సయాటికా పెయిన్తో బాధపడుతూ ఉన్నారు నాయన. మా తండ్రి దేవా అనేక మంది అనేక విధాలుగా అనేకమైన రుగ్మతలతో ప్రభా స్కిన్ Problems బాధపడుతున్నటువంటి వారు, థైరాయిడ్ సమస్యలు ప్రభా, గ్యాస్ట్రైటిస్ సమస్యలు, ఇంటెస్టైన్స్లో ఉండే సమస్యలు, ప్రతి సమస్య కూడా యేసునామంలో తొలగిపోను గాక. పనిచేయని కిడ్నీలు యేసునామంలో పనిచేయను గాక. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వారి పరిస్థితిని బాగు చేయండి, స్వస్థపరచండి నాయన. యేసునామంలో క్యాన్సర్ కణాలు లయమైపోను గాక. మా ప్రభా సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. చిన్న బిడ్డలు ఎంతమంది నాయన అనేక రుగ్మతలతో బాధపడుతున్నారో వాళ్ళందరినీ కనికరించండి, కాపాడండి ప్రభా నాయన. ముఖ్యంగా తండ్రి మరి ఈ సమ ఈ సమయంలో ఎంతోమంది సీజనల్ వ్యాధులతో, మరి జ్వరాలతో, జలుబులతో, మరి కడుపు నొప్పి, ఇంకా ఇతర సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళని అందరినీ కూడా నాయన స్వస్థపరచమని, కాపాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా దయ ఉంచండి, మీరు మా మనవి ఆలకించి జవాబులిచ్చి ప్రతి ఒక్కరిని స్వస్థపరిచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. ఎవరెవరైతే అన్యాయాలకు అక్రమాలకు గురై ఉంటున్నారో ప్రభా కనికరించండి, వారికి సహాయం చేయండి, న్యాయం అనుగ్రహించండి ప్రభా. నీ బిడ్డలకు నీ బిడ్డల పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు నాయన. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. న్యాయమూర్తివి నీవు తండ్రి, దేవా సహాయం చేయండి ప్రభా. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా మరి మీరు కాపాడిన అనాథలైనటువంటి వృద్ధులను, తల్లి మరి చిన్నారులను జ్ఞాపకం చేసుకోనండి, వారికి కావలసిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా ఎలాంటి సహాయం ఎవరికి ఎవరెవరికి కావాలనో వారికి అందరికీ మీ సహాయం అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారిని అందరినీ కూడా నాయన వారికి ఉన్న సమస్యల నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. సంపూర్ణంగా విడుదల కలిగి సంతోషంగా జీవిస్తూ ప్రభా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలలో, విజ్ఞాపన ప్రార్థనలలో పాల్గొన్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి ప్రపంచం అంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి.
ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరాలలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి క్షేమంగా వారిని నడిపించండి. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి చేతులలో మీరుండండి తండ్రి. వాళ్ళను మీ కాపుదల్లో భద్రంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ ప్రభా ఎవరు కూడా నశించిపోకుండా నిత్య జీవం పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను దీవించండి. ప్రతి ఒక్కరు కూడా నీతిగా న్యాయంగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి దేవా. క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయి, హింసలు జరుగుతున్నాయి ప్రభా. దయ ఉంచండి నాయన, మీరు అరికట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, ప్రస్తుతం ఉన్నటువంటి భయంకరమైన వర్షాల నుంచి నాయన ప్రతి ఒక్కరిని కాపాడండి. భయంకరమైన వరదలలో చిక్కుకున్నటువంటి వారు తండ్రి ఎంతో మంది ఆస్తులను కోల్పోయి ఎంతగానో దుఃఖిస్తున్నారు ప్రభా. ప్రభా, ప్రాణ నష్టము, ఆ మరి ఆస్తి నష్టం కలిగి ఉంటున్నది నాయన ప్రభా. నాయన మరి దారులు లేక ప్రభా ఎంతో కష్టంలో ఉంటున్నారు ప్రభా. పరిస్థితులన్నింటినీ మీ కంట్రోల్లో తీసుకోమని ప్రార్థిస్తున్నాం. సమస్తము నీ ఆధీనంలోనే ఉన్నవి తండ్రి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా కృప చూపించండి తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ దినమంతా కూడా మీరు మాకు తోడైండమని, మా పనులలో, మా ప్రయాణాలలో, మా ప్రతి పరిస్థితిలో కూడా మీరు మాకు తోడైండమని, మేము నడుచు ప్రతి స్థలంలో మీరు మాకు తోడైండి, క్షేమంగా ఆరోగ్యంగా మమ్మల్ని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో, ఎవరెవరికి మా ప్రార్థనలు అవసరమో అవన్నీ వారందరికీ కూడా మీరు వారి యొక్క అవసరతలన్నీ తీర్చి వారిని దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.